ఈ సందర్భం ఏమనగా, యేసుక్రీస్తు ఈ లోకములో ఉన్నప్పుడు ఒక కుష్ఠరోగి యేసు ప్రభు వద్దకు వస్తాడు. యేసు ప్రభు వద్ద మోకరించి నీకిష్టమైతే నన్ను శుద్ధుని చేయమని వేడుకుంటాడు. యేసు ప్రభు అతని మీద కనికరపడి ముట్టి నాకిష్టమే అని శుద్ధుడిని చేస్తాడు. వెంటనే శుద్ధుడవుతాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పవద్దు సుమి అంటాడు ప్రభువు. అయితే శుద్ధి నొందిన వాడు వెళ్ళి ఆ శుద్ధి నొందిన మంచి వార్తను విస్తారముగా ప్రకటించుటను, ఆ సంగతిని ప్రచురము చేయుటను ఆరంభిస్తాడు. ఇక్కడ ప్రత్యేకంగా మనము గమనించవలసినది, ఆ శుద్ధి నొందిన కుష్ఠరోగి యేసుక్రీస్తును ప్రకటించుట ప్రచురించుట వల్ల యేసు ప్రభువారు పట్టణములో సంచరించలేనంత మంది నలు దిక్కుల నుండి ప్రభువు వద్దకు వచ్చారు. అందుచేతనే ప్రభువు పట్టణ వెలుపట ఉండి సువార్త చేయవలసి వచ్చింది. అద్భుతమైన కనువిప్పు క్రైస్తవులమైన మనందరికీ ఈ సంఘటన. స్వస్థత పొందిన కుష్ఠరోగి కేవలము శారీరక స్వస్థతనే మరియు ఎవరికి చెప్పవద్దనను ఆ విధంగా ప్రకటిస్తే, నేడు రక్షింపబడిన నూతన జన్మ అనుభవం పొందిన క్రైస్తవులమైన మన మాటేమిటి? మన రక్షణ కొరకు మన శిక్ష కల్వరిపై భరించి నరకము నుండి తప్పించి పరలోకము ఇచ్చాడు ప్రభువు. తన ఆత్మను మనలో ఉంచాడు, తన కుటుంబంలో చేర్చుకున్నాడు. మనము తప్పిపోయినప్పుడు సరిచేసుకున్నటకు తన రక్తాన్ని అందుబాటులో ఉంచాడు. జీవించినంత కాలము ఇమ్మానుయేలుగా మనతో ఉంటూ ఉన్నాడు. తన రెండవ రాకడలో మనల్ని తీసుకుని వెళ్ళి రాజులు యాజకులుగా వెయ్యేండ్ల పాలనలో చేసి నిత్యత్వములో తనతో ఉంచుకోబోతూ ఉన్నాడు. ఎవ్వరికీ చెప్పవద్దన్న కేవలము శరీర రోగము నుండి బాగుపడిన కుష్ఠరోగే అంతగా ప్రకటిస్తే, తన ప్రాణముతో పాటు వర్ణించలేని ఊహించలేని ఆశీర్వాదాలను ఇచ్చి మనకు సువార్త ప్రకటనను గొప్ప ఆజ్ఞగా ఇచ్చి సువార్త ప్రకటన చేయమన్న సువార్తను ఎంత ప్రకటిస్తూ ఉన్నాం, ఎలా ప్రకటిస్తున్నాం, అసలు ప్రకటిస్తూ ఉన్నామా? స్వస్థత నొందిన కుష్ఠరోగి వలె మనందరము సువార్త చేసి ఉన్నట్లయితే ఈ లోకములోని వారందరూ దేవుని రాజ్య వారసులై ఉండేవారు కదా. సువార్తను ప్రకటిద్దాం, అనేకులను దేవుని రాజ్య వారసులను చేద్దాం. మానవులందరూ పరలోకమనే స్వర్గములో దేవునితో ఉండేందుకు ప్రయాసపడదాం. God bless you. Thank you.